ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము వ్యాపారాల్లో అధిక లాభాలు గడించాలంటే. మరొకటి కూడా తెలియజేస్తున్నా, అధిక లాభాలు గడించడం ఒక ఎత్తు, అంటే బిజినెస్ చేసేవాళ్ళు ఇంకా ఇంకా గడించాలని. కొంతమంది వ్యాపారంలో దివాలా తీసుంటారు, టోటల్ దివాలా అంటారు. వాస్తవంగా వినడానికి మన బాధ అనిపించినా అస్సలు మేము మొత్తం లాస్ అయిపోయామమ్మా, మా వల్ల కావట్లేదు, అసలు మేము అసలు ఎప్పుడు ఎలా పికప్ అవుతామో మాకే తెలియదు, అది ఎలా కూరుకుపోయామో మాకు తెలియదు, మాకు తెలియకుండానే అధపాతాళానికి వెళ్ళిపోయాము, మా వల్ల కావట్లేదు అంటే చెప్పుస్తున్న చాలామంది కూడా అలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అనంటే ఇప్పుడు చిన్న పరిహారం తెలియచేస్తా నాన్న. ఓర్పు, సహనము ఇంపార్టెంట్ నాన్న ఎవరికైనా సరే. అంతే తప్పించి బాగా సుఖం వచ్చినాడు సంతోషపడటం, బాధ కష్టం వచ్చినాడు బాధపడటం అలా వద్దు నాన్న. మొదటి నుంచి కూడా అందుకే బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. బిజినెస్ వ్యాపారము అనేది అది ఒక ఆర్ట్ అంతే, వ్యాపార లక్షణము అనేది. వాస్తవంగా వ్యాపారం చేసేవాడికి రెండే ఉంటాయి లక్షణాలు, వస్తే లాభాలు రావాలి లేదా నష్టాలు వస్తాయి, అంతేగాని మొహమాటం అనేది ఉండదు. బిజినెస్ చేసేవాడికి మొహమాటం పనికిరాదు. ఇప్పుడు మీరు మంచి బిజీగా ఉన్నారు, మీ కజిన్సో మీ చుట్టాలో తెలిసిన వాళ్ళు వచ్చి నాకు సమ్ అమౌంట్ ఎంతో 20,000 30,000 అడిగారు అనుకోండి ఎగ్జాంపుల్, గబక్కన తీసి చేస్తే అది చాలా తప్పు, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది కూడా అలా మొహమాట పడిపోయి ఇచ్చి బాధలు పడుతున్న వాళ్ళు, ప్రజెంట్ బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఇంకా మహా విచిత్రం ఏమిటంటే, డబ్బులు లేకపోతే లేదని చెప్పాలి, పక్కన ఇంకెవరి దగ్గర అప్పు తీసుకొచ్చి మరీ ఇస్తారు. అతి మంచితనం అంటారు అది. మంచితనం వేరు, అతి మంచితనం వేరు. అతి మంచితనం ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నీ దగ్గర లేకపోతే లేదని చెప్పు. ఇంకొకటి దగ్గర సమ్ ఎక్స్ ఎవరో ఒకటి దగ్గర అప్పు తీసుకొచ్చి మరీ వ్యక్తి ఇస్తారు. అవతల వాడు కట్టకపోతే వీడిని పట్టుకుంటారు. నాకు అనవసరం, నువ్వు ఎవరికి ఇచ్చావు, నేను నీకు ఇచ్చాను, నువ్వు నాకు ఇవ్వంటారు. అట్లా సఫర్ అవుతున్న వాడు కూడా నవ్వే డేస్ చాలామంది ఉన్నారు. అది అన్నదమ్ముల మధ్య కావచ్చు, బయట వ్యవహారం కావచ్చు. ఉన్నమాట చెప్తున్నాను, అన్నదమ్ముల మధ్య కూడా ఇది జరుగుతున్నది. ఒకళ్ళు మరొక వ్యక్తికి హెల్ప్ చేయొచ్చు, అన్న తమ్ముడుకో తమ్ముడు అన్నకో, నీ దగ్గర ఉంటే చేయి, లేదా అప్పు ఇచ్చేవాడు అని ఉంటే చూపించు, నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మీరు ఇచ్చిపుచ్చుకోండి లావాదేవీలు, నేను పరిచయం చేశానంటే వాడు కనుక కట్టకపోతే ఎగ్గొడితే నాకు సంబంధం లేదు అని తప్పుకోండి. లేదా దగ్గరుండి మీరు చక్కగా ఇప్పిస్తారు, అవతల వాడు కట్టకపోతే మిమ్మల్ని పట్టుకుంటారు, అది సహజం. అంటే నా దగ్గరికి ఎక్కువ మంది వచ్చారు నాన్న అలా అపాయింట్మెంట్ తీసుకుని, వాస్తవంగా తెలియజేస్తున్నాను. సరే ఎనీహౌ, సరే బిజినెస్ చేసేవాడికి ఏదో రూపేణా ఒక నష్టం వచ్చింది, ఆ నష్టాన్ని కవర్ చేసుకోవడం ఇంకెక్కడ అప్పు తెచ్చారు, ఆ అప్పు పుడిచడం కోసం ఇంకెక్కడ అప్పు, ఆ అప్పు పుడిచడం కోసం ఇంకో చోట అప్పు, ఈ విధంగా పెరిగి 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 పెద్దదైపోతున్నది. ఇక మీది ఆస్తులు అమ్మినా కానీ తీర్చలేని బాధల్లో ఉండిపోతారు కొంతమంది.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అన్నీ కూడా మొత్తం తెగనమ్మినా అప్పులు తీరవు. వాస్తవంగా తెలియజేస్తున్నా, అలా చాలామంది సఫర్ అవుతున్నారు. ఎప్పుడు కూడా అది వ్యాపార లక్షణం కాదు నాన్న. వ్యాపారం చేసేవాళ్ళు రిజర్వ్డ్గానే ఉండాలి. మీకు బిజినెస్ రోజు గాడ్ గ్రేస్ మీరు ఇంత అమ్మారు అని అంటే రోజు మొత్తం మీద ఒక వ్యక్తి ఎవరో 70,000 80,000 1,00,000 రూపాయలు అమ్మారు. అమ్మితే మీకు వచ్చే లాభం ఎంత అందులో, అది మాత్రమే మీరు చూసుకోవాలి తప్ప ఆ వచ్చింది మొత్తం అయితే మీ సొంతం కాదు కదా. మీ పెట్టుబడి ఉంది కదా అందులో, పెట్టుబడో రెంటో, వాళ్ళందరు వర్కర్స్ శాలరీసు, కరెంటు బిల్లులు, ఈ ట్యాక్సులు ఆ ట్యాక్సులు అన్నీ పోను మీ చేతికి వచ్చేది ఎంత అంటే ఇవన్నీ కూడా చూసుకోవాలి. అందులో మీకు మిగిలే లాభం ఎంత, అంతే కదా వాస్తవంగా. సరే, ఎనీహౌ మొత్తానికి అయితే ఇలా ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు నాన్న. నాకైతే వినడానికి చాలా చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను నేనైతే. ఎందుకనంటే అయ్యో ఇంతమంది ఇంత సఫర్ అవుతున్నారా అని చెప్పేసి. సరే, అలాంటప్పుడు మీరు చేయాల్సింది వాస్తవంగా తెలియజేస్తున్నా, మీరు చేయవలసింది ఒకరోజు ఇప్పుడు ఆదివారం నాడు గనక షాపు ఓపెన్ ఉంటే మీరు ఆదివారం చేయండి. మరి ఆదివారం రోజు మేము బంద్ చేస్తామమ్మా షాప్ తీయము అనుకుంటారనుకోండి, ఒక అమావాస్య రోజు చేయండి. అమావాస్య కూడా మేము తీయమమ్మా, అమావాస్య రోజు మేము బంద్ చేస్తాం దుకాణం అనుకుంటారా, గురువారం నాడు చేయండి. చేయవలసిన ప్రక్రియ అనంటే కొద్దిగా మినుములు, నల్ల మినుములు అంటారు, అంటే పొట్టు మినుములు, పొట్టు మినపప్పు, పొట్టు మినపప్పు అనేది కొంచెం తీసుకొని వెళ్ళండి. ఎక్కడికి? ఒక అమ్మవారి గుడికి. అమ్మవారి గుడికి పొట్టు మినపప్పు అనేది తీసుకొని వెళ్ళండి. తీసుకెళ్ళి అది అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇస్తారు వాళ్ళు. నాన్న పంతులు గారికి చెప్తే అక్కడ పెట్టివ్వండి పంతులు గారు అంటే పెట్టిస్తారు. కొంత ఓ ఇంత పావు కేజీ ఉండాలి, అరకిలో ఉండాలి అన్నంత కూడా కాదు, కొద్దిగా ఓ 50 గ్రాములు 100 గ్రాములు ఎంతన్నా కొద్దిగా పెట్టించిన తర్వాత ఆ రోజు షాప్ అంతా, అంటే గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య నాడు కానీ చేయాలి, అంతే తప్ప ఎప్పుడు పెడితే అప్పుడు కాదు ఈ ప్రాసెస్. అది ఆ షాపు క్లోజ్ చేసే ముందు 9ంటికో 10 11 ఎన్నింటికో రాత్రిపూట అది క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసే ముందు ఆ మినపప్పు కావచ్చు, మినుములు, పొట్టు మినుములు అంటాయి, మినుములు కానీ మినపప్పు కానీ ఏదైనా పొట్టుది ఉండాలి కంపల్సరీ. అది ఆ దుకాణం మొత్తం కూడా చల్లండి, జస్ట్ చల్లేసేయండి, ఇలా మొత్తం కూడా చల్లండి. ఆ కౌంటర్ ముందు కావచ్చు, పబ్లిక్ అంతా తిరిగే ప్లేస్ కావచ్చు, మొత్తం చల్లండి. చల్లేసి ఇక లైట్లు ఆఫ్ చేసి షట్టర్ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి మరుసటి రోజు పొద్దున్నే ఆ మొత్తాన్ని కూడా ఎలాగో ఊడుస్తారు కదా, చిమ్మటం అని అంటారు, మీరో పనివాళ్ళు ఎవరో మొత్తానికి శుభ్రం చేస్తారు. ఆ శుభ్రం చేసినప్పుడు మొత్తం చీపిరితో ఊడ్చేసి అది చాటలోకి ఎత్తి చెత్తబుట్టలో వేయవచ్చు, ఏ ఆక్షేపణ లేదు, డస్ట్బిన్లోనే వేయండి. అది ఇది ఒక రెమెడీ నాన్న. మరొక రెమెడీ కూడా తెలియచేస్తున్నాను.
ఆవాలు అని చెప్పేసి ఉంటాయి. మామూలు మన ఆవాలు అందరికీ తెలిసిందే. ఈ ఆవాల్లో కూడా తెల్ల ఆవాలు అని చెప్పేసి ఉంటాయి. మామూలు ఆవాల్లోనే తెల్ల ఆవాలు అని ఉంటాయి. వాస్తవంగా నెగిటివ్ పోవటానికి అది ఎక్కువగా వాడుతుంటాము. ఆ తెల్ల ఆవాలు అనేది కూడా తీసుకొని ఆ తెల్ల ఆవాలు అనేవి కూడా నరసింహస్వామి వారి ముందు పెట్టించి, అంటే డిఫరెన్స్ గమనించండి, అది ఒక సెక్షన్ అయిపోయింది. మరొక పరిహారం తెలియజేస్తున్నాను. ఈ తెల్ల ఆవాలు ఎప్పుడైనా సరే మీరు నరసింహస్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు కొంచెం తెల్ల ఆవాలు తీసుకొని వెళ్ళండి. ఆ బ్రాహ్మణుడికి ఇస్తే బ్రాహ్మడు కాస్త స్వామివారి దగ్గర పెట్టిస్తే పెట్టిస్తారు. లేదు వాళ్ళు అట్లా మేము పెట్టము అని చెప్పేసి స్ట్రిక్ట్ ఉన్నారనుకోండి, మీరే స్వామివారికి చూపించేసైనా పొట్లం కట్టి తీసుకొని వచ్చేసేయండి. కొద్దిగా జాలు పోయొచ్చు, అటాక మందం ఓ 50 గ్రాములు మీరే జేబులో పెట్టుకొని వచ్చేయండి. ఇది కూడా సేమ్ గురువారం కానీ ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ. అమ్మ మరి మేము స్వామివారి దగ్గరికి ఏంటైతే ఒకరోజు వెళ్తాము, ఇక్కడ చేయాల్సింది ఒకరోజు అంటారా, పర్వాలేదు, దానివల్ల మీకేమీ నష్టం లేదు, ఆక్షేపం లేదు. చక్కగా పూజ గదిలో పెట్టించండి ఆవాల్ని. పెట్టించి గురువారం రాత్రి కానీ ఆదివారం రాత్రి కానీ అమావాస్య రోజు రాత్రి పూట కానీ సేమ్ ప్రాసెస్. ఈ తెల్ల ఆవాలు మొత్తం చల్లేసేయండి. ఈ మొత్తం కూడా చల్లండి. నార్మల్గా నృసింహస్వామి వారిని మనసులో తలుచుకొని చల్లండి. మీకు గనక ఒక శ్లోకం వచ్చి ఉంటే ఆ శ్లోకం చదవండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. అది వస్తే ఆ శ్లోకం చదవండి. లేదంటారా నరసింహస్వామి వారిని తలుచుకోండి, మనసులో తలుచుకొని చక్కగా మొత్తం చల్లండి. చల్లి మరుసటి రోజు ఉదయము నార్మల్గా చీపురుతో మొత్తం ఊడ్చేస్తారు. అది ఊడ్చి చాటలోకి ఎత్తి చెత్త బుట్టలోనే వేయండి. అది తీసుకెళ్ళి పక్క షాపోడికి ముందేద్దాం, ఎదురు షాపోడి ముందేద్దాం, దయచేసి ఆ పనులు చేయొద్దు, చెత్త బుట్టలో వేయండి. మీరు ఇదొకటి చాలా చాలా మంచి పద్ధతి నాన్న. అంటే ఈ విధంగా చేశారు అని అంటే ఎప్పుడన్నా అడపాదడప ఇన్ని వారాలు చేయాలి, ఇన్నిసార్లు చేయాలని కూడా నేను చెప్పట్లేదు. నెగటివ్ పోతుంది, దృష్టి దోషం పోతుంది. ఎవరి పాదం ఎలా ఉంటుందో మనకు తెలీదు. మన షాపులోకి అనేక అనేక మంది వస్తారు. మంచి మనసుతో వస్తారో, మనసులో ఇంకేదైనా అనుకొని వస్తారో, వాడు భ్రష్టు పట్టుకుపోవాలని చెప్పేసి తిట్టుకొని కూడా వస్తారు కొద్దిమంది. వాస్తవంగా మనతో సఖ్యతగా మాట్లాడతారు మన బంధుమిత్రులందరూ కూడా, కానీ లోపల ఏమనుకుంటారో మనకు తెలియదు. సరే, ఏమైనా పిచ్చ వేషాలు వేసినా కొంతమంది వీళ్ళు కలిసి రాకూడదు అని చెప్పేసి ఇంకేదో చేస్తారో, కొంతమందికి కొన్ని ఉంటూ ఉంటాయి నెగిటివ్ అనేది ఎక్కువగా. అలాంటివి ఉన్నా తొలగిపోతాయి నాన్న. ఇక అయిపోయిన తర్వాత మరుసటి రోజు, అంటే మినుములుది ప్రాసెస్ చేసినా తెల్లవాళ్ళు ప్రాసెస్ చేసినా మరుసటి రోజున మీరు చేయాల్సింది కొంచెం కర్పూరం అనేది వెలిగించండి. ఇది ఊడ్చి మొత్తం అయిపోయిన తర్వాత ప్రాసెస్ అయిపోయాక కాస్త కర్పూరం ఎక్కువగా వేసి వెలిగించి అందులో కొన్ని లవంగాలు వేయండి, కొన్ని తెల్ల ఆవాలు కూడా వేయండి. మళ్ళీ పైన కొన్ని కర్పూరం అనేది వేయండి, వేసి వెలిగించండి. వెలిగించి దుకాణం మొత్తం చూపించండి.
అది షాపు అంటే business premises, that means business premises. కొంతమందికి దుకాణం అంటే అలాగ ఉండొచ్చు, కొంతమందికి ఓన్లీ ఆఫీస్ అనేది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తారు, వాళ్ళకి ఏముంటుంది, జస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఈ ఆఫీస్లో కూడా అలాగే సేమ్ ప్రాసెస్ చూపించండి. అలా చేశారు అని అంటే నెగటివ్ అంతా కూడా మొత్తం నెగటివ్ పోతుంది నాన్న. దృష్టి దోషము అనేది పటాపంచలైపోతుంది. ఇది యథార్థం. మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అధిక లాభాలు గడించడం అనేది ఉంటుంది. దివాలా తీసినట్టు వాళ్ళు కొంచెం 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 కొంచెంగా మళ్ళీ మీరు విస్తృతంగా ఆ వ్యాపారం అనేది చక్కగా పెరుగుతుంది. కాకపోతే కొంచెం ఏంటంటే అనుభవం అంటారు. కొన్ని మీకు అనుభవంగా నేర్చుకున్నారు కదా, కొన్ని ఓహో నేను ఇలా ఉండాలి, ఇక నుంచి నేను అప్పు ఇవ్వద్దు, అతి మంచితనం పనికిరాదు, ఇవన్నీ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలి నాన్న. చాలామంది కూడా షాపు కౌంటర్లో ఎవరినంటే వాళ్ళని మీరు కూర్చున్న కుర్చీలో కూర్చోబెడతారు. ఆ కౌంటర్ ఓపెన్ చేసి అందులో డబ్బులు వేస్తుంటారు. ఎవరి చేయి ఎలా ఉంటుందో తెలియదు. ఇది యథార్థం. అందరూ ముట్టుకోకూడదు కౌంటరు. అలా ఎలా ముట్టుకుంటారు? అందుకనే నేను ఎప్పుడు కూడా చెప్తుంటా, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి చెప్పా. నేను యథార్థంగా తెలియజేస్తాను మీ అందరి కోసము. ఆ యంత్రం కిట్ అనేది ఒకటి ఆ కౌంటర్లో పెట్టించండి. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ పోయి అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే శ్రీచక్రం అని చెప్పి ఈ రోజు కాదు, 11-12 సంవత్సరాలు దాటింది బహుశా అది ఇంట్రడ్యూస్ చేసి, అది కూడా అంతే, అధిక లాభాలు గడించాలని చెప్పి అనుకుని మీరు చక్కగా అందులో ఆ కౌంటర్లో పెట్టండి. ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతున్నానా. గ్రహ బాధలు పోతాయి, దిష్టి తొలగిపోతుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి, ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు, అవన్నీ కూడా తొలగిపోయి హ్యాపీగా ఉంటారు, అధిక లాభాలు గడించగలుగుతారు నానా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.